Welcome to Politent Media. రీసెంట్గా నాగార్జున ట్వీట్ చేశారు ప్రధాని మోడీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ. ఆ విధంగా ఏదైతే గతంలో మోడీ నాగార్జున కలిసి దిగిన ఒక ఫోటోని షేర్ చేశారు. రకరకాల ఊహాగానాలు, వార్తలు అనేవి సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. నాగార్జున మోడీ గురించి ఎందుకు అలా రాశారు అనే విషయం గురించి మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చారు దాసరి విజ్ఞాన్ గారు, సినీ అండ్ పొలిటికల్ క్రిటిక్. వారితో మాట్లాడి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజ్ఞాన్, ఏంటి నాగార్జున మోడీ గురించి అంటే ఈ సందర్భంగా పొగడటం అనేది ఓన్లీ బర్త్డే సందర్భంగా పొగిడినట్టుగా తీసుకోవచ్చా? దానికి ఏమైనా రాజకీయమైనటువంటి ఏమైనా లింకులు సోషల్ మీడియాలో పెడుతున్నట్టుగా నిజంగా ఉన్నాయంటారు?
నిజంగా సోషల్ మీడియాలో చాలా వార్తలు వస్తున్నాయి. అసలు ఎందుకు కలిసారో మాట్లాడుకుందాం. జరిగింది ఏంటంటే మోడీ గారి బర్త్డే అందరూ విష్ చేస్తారు. అండ్ ఆయన్ని కలిసిన వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ విష్ చేస్తారు, ఫొటోస్ ఉంటాయి కాబట్టి.
అవును.
నీకు తెలుసా, లాస్ట్ టైం మోహన్ బాబు గారి ఫ్యామిలీతో పాటు వెళ్ళి కలిసి వచ్చారు అట్లా.
అవును. అవును.
అండ్ చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇలా పట్టుకొని అదొక ఫోటో, అప్పుడు వాళ్ళు విష్ చేస్తారు. ఇట్లా పలు పలు సందర్భాల్లో సేమ్ అలాగే నాగార్జున గారిది ఏంటంటే ఒక సపరేట్ ట్రాక్ ఇది. నాగార్జున గారికి సంబంధించిన చుట్టాలు ఎవరో బంధువులు మోడీ గారిని కలవడానికి వచ్చి ఆ విషయం చెబితే, అరే రే అవును వాళ్ళ పలానా వాళ్ళ బంధువులు రండి మనం ఫోటో దిగుదామని చెప్పారంట. ఆ విషయాన్ని నేను గుర్తుపెట్టుకొని మళ్ళీ నాగార్జున గారు కలిసినప్పుడు అప్పుడు ఒక మీ బంధువులు ఎవరో వస్తే మీ పేరు చెప్తే నేను దగ్గరుండి ఫోటో ఇచ్చానండి, నాకు ఇంకా గుర్తుంది అని చెప్పాడు అనమాట.
ఓకే.
ఆ విషయం చూడు, అంత ప్రధానమంత్రి గుర్తుపెట్టుకోవడం అంటే గ్రేటే కదా.
మామూలు విషయం కదా. అవును.
సో కాబట్టి ఆ సందర్భాన్ని ఆయన షేర్ చేసుకున్నారు. వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఫోటో ఒకటి వైరల్ అవుతుంది. దీనికి తగ్గట్టు సోషల్ మీడియాలో వార్తలు, రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్ని కూల్చినందుకు మళ్ళీ ఎలాగైనా అది సాధించుకోవాలని, టైంకి జూబ్లీ హిల్స్ ఎన్నికలు వస్తున్నాయి కదా, అందుకు బీజేపీ తరఫున నిలబడి ఆయన ప్రాపర్టీని మళ్ళీ ఆయన సంపాదించుకోవడానికి మోడీ పార్టీలో చేరాడు, బీజేపీలో చేరాడు, అది ఇదని చెప్పేసి వార్తలు.
ఎన్ కన్వెన్షన్ <laughs>
ఎలా ఉంటుంది, ఎలా చూడాలి దీన్ని చెప్పు? అంటే ఒక సందర్భం దొరికితే ఇన్ని రాసేస్తారా?
అదే.
ఒకసారి ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ని కలిసినప్పుడు కూడా బీజేపీలోకి జూనియర్ ఎన్టీఆర్ అనే వార్త వచ్చింది కదా.
అవును. బీజేపీ వచ్చింది. కరెక్ట్. అవును.
సో ప్రధానమంత్రి అంటే 10 మందిని కలుస్తారు.
అవును.
ఇప్పుడు అంతెందుకు, నిన్న అల్లు అరవింద్ వాళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ట్వీట్ చేశారు
అవును. ట్వీట్ చేశారు. అవును. లెటర్ పంపించారు అరవింద్కి.
కదా.
అవును.
అది మంచి విషయాలు ఇవి. అట్లా ఇప్పుడు మన్ కీ బాత్ అని అప్పుడప్పుడు ఆయన కొన్ని విషయాలు చెప్తా ఉంటారు మనకి.
అవును.
ఒకటి మనకి డిమానిటైజేషన్ టైంలో, అలాగే కరోనా టైంలో కానీ అప్పుడప్పుడు పంచుకుంటూ ఉంటారు.
అవును. అవును.
ఆయన్ని కలిసిన వాళ్ళు ఏంటంటే సందర్భం వచ్చినప్పుడు ఫోటోలు పెట్టుకుంటారు. ఇప్పుడు అబ్దుల్ కలాం గారిని చాలామంది కలిశారు, ఆయన బర్త్డే వస్తే అందరు షేర్ చేసుకుంటారు కదా.
అవును. అవును.
అట్లాగే అంతెందుకు చిరంజీవిని కూడా చాలామంది అభిమానులు కలుస్తారు, ఆయన బర్త్డే వచ్చినప్పుడు ఆ ఫోటోలన్నీ పెట్టుకుంటారు.
అవును.
మహేష్ బాబు అయినా సరే సేమ్ అలాగే మోడీ గారు కూడా.
అవును. అవును.
ప్రధానమంత్రి ఎప్పటి నుంచో కొనసాగుతున్నారు. ఆయనకి ఇప్పుడు 75 ఇయర్స్.
అవును.
ఏదో బయోపిక్ కూడా వస్తుందంట ఆయనది.
అవును. అవును.
మోడీ గారి బయోపిక్లో అయితే నాగార్జున నటించట్లేదు. ఆ విషయం అయితే, ఎందుకంటే నాగార్జున గారు షిరిడి సాయి, శ్రీరామదాసు, అన్నమయ్య చేశాడు కదా, మోడీ బయోపిక్లో కూడా నాగార్జున నటిస్తాడేమో అందుకే కలిసారేమో అని అనుకోవద్దు.
<laughs> ఓకే. ఓకే.
నటించినా తప్పులేదు, because he is a very good actor.
అవును. అవును.
నటించినా కూడా తప్పులేదు.
పాన్ ఇండియా స్టార్ కూడా కదా! ఇండియా లెవెల్లో ఉన్నటువంటి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు సైమన్ క్యారెక్టర్తో ఆ సినిమా హిట్ ఫ్లాప్ ప్రక్కన పెడితే ఆ క్యారెక్టర్ బాగా వెలిగింది చాలామందికి.
అవును. జనాల్లోకి వెళ్ళింది.
సో అట్లా.
జనాల్లోకి వెళ్ళింది.
అండ్ ఇంకొకటి, నాగార్జున గారి 100వ సినిమా ఇప్పుడు వస్తుంది.
అవును.
ఆ 100వ సినిమాలో అయితే మోడీ నటించట్లా.
<laughs>
మేబీ ఫంక్షన్కి వస్తున్న సంతోషం ఏమో అని నటించట్లా.
అదే. అదే. అదే.
అంటే ఊహాగానాలు ఇష్టం ఉన్నట్టు రాసేస్తున్నారు.
అవునవును.
ఆ వార్తలన్నీ చూస్తుంటే చాలా పిచ్చి పిచ్చిగా అనిపించాయి.
అదే నాగార్జున గారు అది కూడా చెప్పారు. వాళ్ళ అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి కూడా ఆయన మాట్లాడుతూ, ఈయన ఒక లెజెండరీ, ఇండియాకు సంబంధించిన లెజెండరీ ఆర్టిస్ట్లో అక్కినేని నాగేశ్వరరావు కూడా ఒకరు అని చెప్పేసి మోదీ గారు చెప్పిన సందర్భాన్ని కూడా ఆయన.
అదే శతదినోత్సవ వేడుకల సందర్భంగా నెక్స్ట్ మళ్ళీ దీన్ని ఏమంటారు, ఇప్పుడు not only Nagarjuna గారు వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్ ఇప్పుడు ఏదైతే ఉందో, ఇప్పుడు మొన్న అంటే రేవంత్ రెడ్డిది తీసేస్తున్నా, మొన్న వీళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్కి ఆయన ఇన్వైట్ చేశాడు.
అవును. అవును. అవును.
సో ఎన్ కన్వెన్షన్ కూల్చినందుకు ఆయనకి ఎలాంటి ఇది లేదు.
ఓకే. ఓకే.
అండ్ ఇంకొకటి, అన్నపూర్ణ నుంచి కొత్త రోడ్డు వచ్చింది, ఎప్పటి వరకు ఎవరు పగలగొట్టలేరు.
అవును. అవును.
రేవంత్ రెడ్డి వచ్చాక ఈ దారి వచ్చిందని కూడా అంటున్నారు. అది కూడా వాస్తవం కాదు.
అవునవునవును. యాహ్! యాహ్! అంటే చాలా ఉంది విజ్ఞానం. అదేంటంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ నుంచి అటు పోయే వరకు డెడ్ ఎండ్ వచ్చేసి అన్నపూర్ణ స్టూడియో ఉండేది కదా! ఆ రోడ్డు అనేది వాంటెడ్లీ నాగార్జునకున్న ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించేసి ఆ రోడ్డు పడకుండా చేశాడు అనేది ఎప్పటి నుంచో ఉంది. ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే పడిందా? అంతకుముందు పడిందా అది?
ప్రభుత్వం కొంచెం కొంచెం ముందే వచ్చింది అది.
ముందే వచ్చినట్టుంది అది.
అదప్పుడు డెడ్ ఎండ్ కింద కొండ అండి.
కొండుండే. కొండను తీయటం అనేది కొద్దిగా కష్టం కాబట్టి అటు కృష్ణానగర్ వైపు పోయే రోడ్డు.
ఆ పైగా ల్యాండ్ ఆయనది, ఆయనకు సంబంధించింది.
ఆ!
అది ప్రైవేట్ రోడ్డు, ఇప్పుడు పబ్లిక్ రోడ్డు అయింది.
అవును.
మరి యాక్చువల్ చెప్పంటే అది ఆయన వాళ్ళ ప్రైవేట్ రోడ్డు.
అవును.
కొంతమందికి ప్రైవేట్ రోడ్స్ ఉంటాయి.
అవును. అవును.
ఇప్పుడు ల్యాంకో వచ్చింది, ఆయన మెయిన్ రోడ్ నుంచి చేసుకుంటే అది ల్యాంకో వాళ్ళ ప్రైవేట్ రోడ్డు, అది ఇప్పుడు పబ్లిక్ రోడ్డు అయిపోయింది.
హ్మ్. ఓకే. అంతే. అంతే. అందరూ వాడుకోవచ్చు ఇప్పుడు. హ్మ్.
చాలామంది నార్నే నుంచి రోడ్డు పడ్డ వాళ్ళ ప్రైవేట్ రోడ్డు ఇప్పుడు పబ్లిక్ రోడ్డు అయిపోయింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా.
ఓకే. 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 అంతేగాని రాజకీయ విషయాలు ఏం లేవు.
ఏ చిచ్చి పాపం అట్లాంటిది ఏమి ఉండదు.
హ్మ్. <chuckles> ఓకే. ఓకే. Thank you. ఇది అండి ఏదైతే హీరో నాగార్జున మోడీ సంబంధించినటువంటి వార్త ఏదైతే సోషల్ మీడియాలో వస్తుందో దానికి సంబంధించినటువంటి విశ్లేషణ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి politent media.